హాయ్ హలో అందరికీ నమస్తే. ఈ వీడియోలో నార్మల్ థ్రెడ్తోనే ఏ విధంగా డిజైన్స్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. నేను ఒక న్యూస్ పేపర్ తీసుకుని దాని మీద గోల్డెన్ కలర్ థ్రెడ్ని యూస్ చేసి ఈ విధంగా రౌండ్ షేప్లో స్టిచ్ చేస్తున్నాను. మీరు sari and blouse colour combination బట్టి టూ కలర్స్ థ్రెడ్ని లేదా వన్ సింగిల్ కలర్లో ఉండే థ్రెడ్ని తీసుకుని స్టిచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా రౌండ్ షేప్లో స్టిచ్ చేసుకోవాలి. మీకు క్రాసింగ్ కావాలంటే క్రాసింగ్ పెట్టుకుని కూడా స్టిచ్ చేసుకోవచ్చు. నేను రౌండ్ షేప్లో స్టిచ్ చేస్తున్నాను. థ్రెడ్తోనే చాలా డిజైన్స్ చేసుకోవచ్చు. అందులో నేను ఈరోజు చూపించేది ఈ విధంగా న్యూస్ పేపర్కి మొత్తం స్టిచ్ చేసుకున్నాను. నాకు ఇంత పొడవు సరిపోతుంది. సో ఇంత పొడవు స్టిచ్ చేసుకున్న తర్వాత న్యూస్ పేపర్ని తీసేసుకోవాలి. ఇప్పుడు నేను సాటిన్ కలర్ క్లాత్ని తీసుకున్నాను. ఆ క్లాత్ని టూ సైడ్స్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేశాను. తర్వాత కాటన్ క్లాత్ని తీసుకుని కాటన్ క్లాత్ని ఆ సాటిన్ క్లాత్కి యాడ్ చేస్తున్నాను ఫోల్డ్ చేసుకుంటూ. ఈ విధంగా వన్ సైడ్ యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా డబల్ సైడ్ కూడా ఈ విధంగా క్లాత్ని ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. నాకు ఇంత వెడల్పులో సరిపోతుంది బద్ది, సో అంత వెడల్పులోనే స్టిచ్ చేసుకున్నాను. ఈ మనం ముందుగా డిజైన్ చేసుకున్న థ్రెడ్ని ఈ విధంగా ఈ క్లాత్ మీద అడ్జస్ట్ చేసుకుంటూ మనం డిజైన్ చేసిన షేప్ వచ్చేలాగా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, ప్లీజ్ లైక్. ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. మీరు శారీ అండ్ బ్లౌజ్ కలర్ ఏ కలర్ అయితే ఆ కలర్ని కింద పెట్టుకుని క్లాత్ ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. నేను చిన్న డిజైన్స్గానే స్టిచ్ చేస్తున్నాను కాబట్టి చిన్న బద్ది కింద కుట్టుగా కుట్టాను, స్టిచ్ చేశాను. మీకు ఇంకా వెడల్పుగా కావాలంటే వెడల్పుగా స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి, మొత్తం ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఈ డిజైన్ చేసింది ఊడిపోకుండా ఉండడానికి ఈ విధంగా టూ సైడ్స్ స్టిచ్ చేసుకోవాలి, కదలకుండా ఉండడానికి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. ఈ డిజైన్ని ఏ విధంగా యూస్ చేసుకోవచ్చో నేను చెప్ చివరిని చెప్తాను. సో వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. స్కిప్ చేస్తే మీకు ఏమీ అర్థం కాదు. వీడియో ఫుల్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది. మనకు నచ్చిన డిజైన్స్తో నార్మల్ థ్రెడ్తోనే ఈ విధంగా డిజైన్స్ చేసుకోవచ్చు. డిజైన్ కదలకుండా ఉండడానికి ఆ థ్రెడ్ని మళ్ళీ నేను ఈ విధంగా స్టిచ్ చేస్తున్నాను.
ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత చూడండి, మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత సెంటర్లో ఈ కలర్ కనిపిస్తుంది మీకు. సెంటర్లో ఈ విధంగా కుందమ్స్ని అంటించుకోవాలి. కుందమ్స్ అంటించిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. మీకు కావాలంటే మిర్రర్స్ని కూడా అంటించుకోవచ్చు. నేను పైన నెట్ క్లాత్ని వేస్తున్నాను ఈ డిజైన్కి, ఎందుకంటే గోల్డెన్ కలర్ ఎక్కువ హెవీ లుక్గా కనిపించకూడదు. సో నేను ఈ విధంగా నెట్ క్లాత్ని అంటి పైన స్టిచ్ చేసిన తర్వాత నేను పక్క సైడు తాడు కోసం ఈ విధంగా నెట్ క్లాత్ని ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తున్నాను. ఇది ఒక బెల్ట్ లాగా స్టిచ్ చేస్తున్నాను. దీన్ని ఏ విధంగా యూజ్ చేయొచ్చో లాస్ట్ చూపిస్తాను. ఈ విధంగా నేను డ్రెస్కి అండ్ శారీకి బెల్ట్ కింద స్టిచ్ చేశాను. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇవి వీటిని ఇలా నెక్కి, బ్లౌజ్ నెక్స్కి ఈ విధంగా డిజైన్ కింద నెక్ చుట్టూరు వేసుకోవచ్చు. ఇలా డ్రెస్కి స్టమక్ బెల్ట్ కింద అండ్ శారీకి కూడా ఈ బెల్ట్ కింద యూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.